వాళ్ళు మనల్ని సపరేట్ చేసి మన పిల్లల పెళ్లిళ్ళు కానీ, భోజనాలు కానీ, మిగతా మిగతా కార్యాలకు అవాయిడ్ చేస్తారు. కాబట్టి మన హక్కులు మనకు కావాల్సిన హక్కులు వాళ్ళు ఎందుకు పొందుతూ మనల్ని వేరే రకంగా చూడడం వల్ల వాళ్ళు మనం ఎందుకు ఉత్పత్తి సహించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్దామని చేసి ఇంచుమించుగా 5-6 సంవత్సరాలు పైగా మోహన్ గణేష్ గారు మేము కూడా HSPS అంటే హిందూ షెడ్యూల్డ్ కులాల పరిరక్షణ సమితి అనే.
అంబేద్కర్ జై భీమ్! జై భీమ్! కొద్దిగా మొత్తం ఒపీనియన్కి సంబంధించి ఈ రాష్ట్రంలో ఇలా చేయాలి, మన జిల్లాలో మనం మీరు ఎలా చేయండి, ఈ వ్యవస్థ బాగా పనిచేస్తే మేము ఇది చేయగలుగుతాము, లేదా మనం అంతా కలిసి చేయగలుగుతాము. ఈ ఆర్గనైజేషన్ మనం ఫస్ట్ టైం ఈ ఆర్గనైజేషన్ మనం తీసుకుంటున్నాం కాబట్టి ఆ తీసుకోవడం అంటే ఆ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మనం పనిచేయాలనుకుంటున్నాం. కాబట్టి అందరూ నలుగురు నలుగురు మాట్లాడితే తర్వాత పెద్దగా ఆయన మనం గౌరవించినట్టు ఉంటుంది. ఆయన మాట్లాడిన తర్వాత మనం మాట్లాడకూడదు. ఏ
హక్కుల సంక్షేమ వేదిక రాష్ట్ర అధ్యక్షునండి. నేను న్యాయవాదిని. గత 20 సంవత్సరాలుగా ఈ సంస్థలో
మైక్ వస్తుంది, పర్లేదు.
గత 20 సంవత్సరాలు ఈ సంస్థలో పనిచేస్తున్నానండి. నేను అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసాం మేము.
రాష్ట్ర అధ్యక్షుడు.
అంటే ఎస్సీ ఎస్టీ హక్కుల సంక్షేమ వేదిక అనేది క్లుప్తంగా చెప్పాలంటే మన రిజర్వేషన్ని కాపాడుకోవడం కోసం చేసేటువంటి ఉద్యమాలు. రిజర్వేషన్ని ఏ రూపాన్న మనం పొందాలి, ఏ రూపాన్న మనం రిజర్వేషన్ కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం మనం. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లో ఎస్సీ ఎస్టీలకి ఏ దృక్పథంతో కల్పించారు, ఎందుకోసం కల్పించారు, ఎవరి కోసం కల్పించారు అనే ఒక స్పష్టమైనటువంటి నియమం ఒకటి ఉందండి రాజ్యాంగం ప్రకారంగా. ఆ నియమం ఏంటంటే 1950, అంటే క్లుప్తంగా వెళ్ళిపోతాను, అంటే మామూలుగా తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. 1950 రాష్ట్రపతి అధ్యక్ష ప్రకటన ఒకటి జరిగింది కదండి 1950 సంవత్సరంలో. ఆ అధ్యక్ష ప్రకటనలో స్పష్టంగా ఏదైతే రాజ్యాంగ సభలో ఉన్నటువంటి అందరూ పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా అంబేద్కర్ గారు దశాబ్దాల తరబడి చేసినటువంటి పోరాట ఫలితంగా ఆనాడు రిజర్వేషన్ మనకు వచ్చినాయండి. 1950వ సంవత్సరం గుర్తుంచుకోండి, రాష్ట్రపతి చేత వచ్చినాయి, రాష్ట్రపతి ప్రకటన చేత రిజర్వేషన్ వచ్చినాయి మనకు. ఆ రిజర్వేషన్లో ఏ దృక్పథంతో ఇచ్చారండి? ఎస్సీ కులాల్లో ఎస్టీ కులాల్లో ఎవరెవరిని తీసుకోవాలని రాజ్యాంగ సభ మొత్తం అందరూ కూడా కూర్చొని మాట్లాడుకున్నారు. వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలనేది ఎలా క్రోడీకరించి తీసుకుని దృశ్యతకి అంటరానితనానికి ఊరికి దూరంగా పెట్టబడినటువంటి వ్యక్తులు కొన్ని కులాలు, అంటే సమాజంలో అసలు ఈ కులం అనేది తెలియదు అంటే చాలా కులాలు ఇప్పుడు కూడా మనకు నిజంగా తెలియదు.
అలా కొన్ని కులాలు ఏ కులాలు అయితే ఉన్నాయో ఆ కులాల వాళ్ళందరికీ కూడా మనం రిజర్వేషన్ కల్పించాలి. ఈ రిజర్వేషన్ యొక్క ప్రతిఫలం వాళ్ళు అనుభవించాలి. భవిష్యత్తులో ఇప్పుడు వరకు మనం ఎటువంటి అంగరంగ వైభవంగా అనుభవించాం, జీవితాలను అనుభవిస్తున్నాం, మన బిడ్డలు చదువుకున్నారు, ఉద్యోగం చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మిగతా కులాలకు కూడా చేరాలనే ఒక ఆలోచనతో ఆ రోజు రాజ్యాంగ సభ మొత్తం కూడా అంబేద్కర్తో సహా మనకి రిజర్వేషన్ కల్పించారు. ఏ దృక్పథంతో నేను చెప్పాను కదా, అంటరానితనానికి అస్పృశ్యతకు గురైనటువంటి హిందూ ధర్మాన్ని ఆచరించే వ్యక్తులు రాజ్యాంగంలో ఉందండి, చూడండి కావాలంటే. హిందూ ధర్మాన్ని ఆచరించే వ్యక్తులకి మాత్రమే రిజర్వేషన్ కల్పించాలి. మిగతా వాళ్ళు అంటారా, ఆనాడు పార్సీలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, అన్నీ ఉన్నారు. అన్నీ ఉన్నా సరే ఎస్సీ కులాలు ఎస్టీ కులాలు అనే దానికి స్పెషల్ స్టేటస్ ఇచ్చారండి ఆ రోజు మనకి. ఆ రాజ్యాంగ సభ స్పెషల్ స్టేటస్ ఇచ్చి నువ్వు హిందువుగా ఉన్నావు, హిందూ ధర్మాచారాలను పాటిస్తున్నావు, హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నావు కాబట్టి నువ్వు ఇంతవరకు అస్పృశ్యతకి అంటరానితనానికి ఊరికి దూరంగా ఉన్నావు కాబట్టి రిజర్వేషన్ ఇస్తున్నాము, నువ్వు అభివృద్ధి చెందాల్సిందే అనే ఒక దృక్పథంతో ఆనాడు క్రైస్తవులు వచ్చారు. ఆ క్రైస్తవులు అయితే మాకైతే రిజర్వేషన్ అవ్వాలి, మేము చాలా ఉన్నతమైన కులానికి, ఉన్నతమైన మతానికి చెందిన వ్యక్తులు, ఈ ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన వ్యక్తులు అని ఆ రోజు వాళ్ళు ప్రకటించుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పారు, ఈ దేశంలో నివసించే ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి జాతికి కూడా రిజర్వేషన్ కల్పించాల్సిందే. కాబట్టి మిమ్మల్ని బీసీలో పెడుతున్నాం, బీసీ రిజర్వేషన్ వాళ్ళు కల్పించారు. ఆ రూపేణా మనకు వచ్చినటువంటి రిజర్వేషన్లనే మనం ఈరోజు కాపాడుకోవాలి. కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది ఈరోజు మనకి. అర్థమవుతుంది కదండి మనకి. ఎందుకంటే మనం అందరూ అదే టాపిక్ మాట్లాడుకుంటున్నాం, మతం ఆధారంగానో, ప్రాంతం ఆధారంగానో, లేకపోతే కులం ఆధారంగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఈరోజు మనకి రాజ్యాంగం స్పష్టంగా కల్పించినటువంటి రిజర్వేషన్ దోసుకెళ్ళిపోవడానికి చూస్తున్నారు. ఇదో టాపిక్. ఇంకా చాలా వరకు అభివృద్ధి చెందామండి, ఉన్నత ఉద్యోగాలు పొందాం, రిజర్వేషన్ తీసుకొని మనం అత్యంత ఉన్నతమైనటువంటి పదవులను అనుభవించాం. పార్లమెంట్లో ఉన్నాం, రాజ్యసభలో ఉన్నాం, అసెంబ్లీలో ఉన్నాం, ఐఏఎస్లు ఉన్నాం, ఐపీఎస్లు ఉన్నాం. చిన్న గుమస్తా దగ్గర నుంచి ఉన్నతమైన స్థానం వరకు కూడా మనం అనుభవిస్తున్నాం. ఇంకా వెళ్ళాలి ముందుకు, మనం చాలా వెళ్ళాలండి. పక్కన ఉన్నటువంటి వేరే కులస్తులతో పాటు సమానంగా బతుకుతున్నాం, పక్కన ఉన్నటువంటి వేరే కులస్తులతో పాటు ఇల్లులు కట్టుకున్నాం, వాళ్ళతో పాటు మనం కార్లు కొనుక్కున్నాం, అన్ని కొనుక్కున్నాం.
చేయలేదండి ఎవరికి?
అంటే రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నాము. ఆ రాజ్యాంగ ఫలాలు అనుభవించే సందర్భంలో రిజర్వేషన్ కాపాడుకోవాలి అనే ఒక పదం వచ్చిందంటే రిజర్వేషన్ మనకి ఇచ్చింది భిక్ష కాదు, మన హక్కు.
ఏంటా? అర్థం కాలేదన్నయ్యా.
మన హక్కును కూడా కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు మనకి ఇక్కడ వచ్చిందండి.
అనకాపల్లిలో ఉన్నాను.
ఈరోజు వాస్తవంగా దేశం మొత్తం కూడా రిజర్వేషన్ విషయంలో చర్చ జరుగుతుంది.
ఇంటికాడ తెలుసు.
ఒక 20-30 సంవత్సరాల నుంచి రిజర్వేషన్ తీసేస్తారు, రిజర్వేషన్ బంద్ చేస్తారు, వాళ్ళకైనా రిజర్వేషన్లు అనేక రకాలైన కులాలు వాళ్ళకే ఎందుకు ఇవ్వాలి, మాకెందుకు ఇవ్వరు రిజర్వేషన్ అనే ఈ టాపిక్లు విపరీతంగా నడుస్తున్నాయి మన మధ్య.
స్టేషన్కి వచ్చారండి మీరు? ఇంటికాడ అంటే తెల్ల కంకర ఉంది ఆయనేనా లోపల? ఏమన్నారు?
కానీ ఈ రిజర్వేషన్లు కాపాడుకోవాలనే పరిస్థితి ఎలా వచ్చిందంటే, క్రైస్తవులు కాముగా ఉన్నటువంటి క్రైస్తవులు కానివ్వండి, కాముగా ఉన్న ఇప్పుడు ముస్లింల గురించి మనం ఎక్కడ మాట్లాడుకోవాలి.
మీరు కొట్టేసారు, మీరు కొడుతున్నారు, మీరు కోప కొడుతున్నారు కదా, మీరు కోప కొడుతున్నారు కదా.
మన గిరిజన ప్రాంతాల్లో చాలామంది ట్రైబ్స్ గిరిజనులుగా ముస్లింలుగా మారిపోయారు. చాలా ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగతా ప్రాంతాలు, హైదరాబాద్ చూడండి, ఎంతమంది ఎస్సీలు ముస్లింలుగా మారిపోయారు.
ఇప్పుడు కంగారు ఫోన్ చేశారా?
వాళ్ళు రిజర్వేషన్లు అనుభవిస్తారా?
కంగారు చేశారండి.
భారత రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, నువ్వు ఏనాడైతే స్పష్టంగా, ఎందుకంటే ఒక మిగతా కులస్తుడికి వెళ్ళి ఎస్సీలకి స్పెషల్ స్టేటస్ ఇచ్చింది దానికోసమే.
మీ పక్కన ఉన్నారండి, పక్కన ఉన్నారా?
నువ్వు ఏనాడైతే రిజర్వేషన్లు అనుభవిస్తూ అనుభవిస్తూ మతం మారేవో కంపల్సరీ బయటకు పోవాల్సిందే.
ఏ ఫ్యామిలీ అన్న? మీ ఊరు ఫ్యామిలీ
అలా స్పష్టంగా ఉందండి రాజ్యాంగంలో.
రాలేదా?
నువ్వు మతం మారేవు కదా అనుభవించవచ్చు కదా అనేది లేదు. ఇక్కడ చాలామంది అడుగుతున్నారు, ఒక కాపు సోదరుడు పాస్టర్ అయ్యాడు, ఆయన మతం మారాడు కదా, ఆయన కులం పోదేంటి, ఆయన మతం పోదేంటి అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఫోన్ చేస్తాను.
అందరు ఆయనకేం రిజర్వేషన్లు ఇవ్వలేదు ఆ రాజు? రాజ్యాంగ సభ ఆయనకి రిజర్వేషన్ ఇచ్చిందా? మనకే ఇచ్చింది స్పష్టంగా. దేనికోసం? మతం ఆధారంగా, హిందూ సనాతన ధర్మం ఆధారంగా రిజర్వేషన్లు పొందాలి అంటే నువ్వు హిందువై ఉండాలి, రిజర్వేషన్లు పొందాలి. అంతా అభివృద్ధి చెందుతున్నాం, అభివృద్ధి చెందినాము, చాలా వరకు చెందాము, ఇంకా చెందాలండి. ఎందుకంటే అనేక రకాలైన సోదరులు అందరూ మాట్లాడిన విషయాలే. రిజర్వేషన్ల మీద దాడి జరుగుతుంది, 100% కన్ఫామే. రిజర్వేషన్ పొందాల్సినటువంటి బెనిఫిట్స్ అన్ని నిజాయితీ పరులైన నిజమైనటువంటి లబ్ధిదారులు రిజర్వేషన్లన్నీ దోచుకుపోతున్నారు. లబ్ధిదారులు ఉద్యోగాలు పోతున్నాయి, లబ్ధిదారుల యొక్క చదువు పోతుంది, లబ్ధిదారుల యొక్క స్కీమ్స్ పోతున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే స్కీమ్స్ అన్ని దోచుకుంటున్నారు. ఓకే, కానీ ఈరోజు రిజర్వేషన్ కాపాడుకోవాల్సినటువంటి అవసరం.